జనగామలో పుట్టగొడుగుల్లా వెలిసిన ప్రైవేటు వాటర్ ప్లాంట్లను సీజ్ చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జనగామ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి నిరసన తెలిపారు. ఐఎస్ఐ ముద్ర లేకుండా నాణ్యత ప్రమాణాలు పాటించని వాటర్ ప్లాంట్లను వెంటనే సీజ్ చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు పూడిత గోపి, పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్లు కోరారు. ఇక చీటకోడూరు రిజర్వేర్ వద్ద నిర్మించిన ఫిల్టర్ బెడ్కు మరమ్మతులు చేసి జనగామ పట్టణ ప్రజలకు సురక్షితమైన మంచినీటిని అందించడం కోసం వెంటనే చర్యలు చేపట్టాలన్నారు. లేని ఎడల సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
సోదరులారా, ఈరోజు జనగామ పట్టణంలో ప్యూరిఫైడ్ లేనటువంటి వాటర్ను పుట్టగొడుగుల్లా ఈరోజు వాటర్ ప్లాంట్ మొలుస్తూ ఉన్నాయి. వాటన్నిటిని అరికట్టి స్వచ్ఛమైనటువంటి మంచినీరును అందించాలని చెప్పేసి జనగామ మున్సిపాలిటీ కార్యాలయం ముందు ఈరోజు సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు జనగామ పట్టణంలో సుమారుగా 1,00,000 జనాభా ఉంటుంది. ఈ 1,00,000 జనాభాకు సంబంధించినటువంటిది 30 వార్డులు. ఈ 30 వార్డులలో ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా ఈరోజు వ్యాపారులు నీటి మీద వ్యాపారం చేస్తూ 3 కాయలు 6 పువ్వులు, 6 పువ్వులు 3 పువ్వులు 6 కాయలుగా ఈరోజు డబ్బులను సంపాదించుకుంటూ తప్ప ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కాబట్టి దీనికి మున్సిపల్ చైర్మన్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, సిబ్బంది కానీ మరి కకృతిగా కమిషన్లతో కకృతిపడి ఈరోజు మరి తనిఖీలు చేయకుండా, ఈరోజు వాటర్ ప్లాంట్లను తనిఖీ చేయకుండా వీరు ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా వారిని అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఐఎస్ఐ అనుమతి ఉన్నటువంటి వాటర్ ప్లాంట్లను మాత్రమే కొనసాగించాలి, మిగతా అన్నిటినీ సీజ్ చేయాలని చెప్పేసి సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా జనగామ పట్టణంలో లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఫిల్టర్ బెడ్ని ఏర్పాటు చేసిర్రు. నిన్న సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మరి సందర్శన చేసినాం. ఆ సందర్భంగా ఎక్కడి యంత్రాలు అక్కడనే తుప్పు పట్టి ఖరాబ్ అవుతా ఉన్నాయి. కాబట్టి వాటిని అత్యాధునికంగా ఆధునీకరించి యంత్రాలను మరమ్మతు చేసి కొత్త యంత్రాలు పెట్టించి ల్యాబ్ టెక్నీషియన్ ఏర్పాటు చేసి మరి ప్రజలకు స్వచ్ఛమైనటువంటి మంచినీరును అందించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు
జనగామ పట్టణ ప్రజలకు మంచినీరు అందించాలన్నటువంటి శ్రద్ధ కానీ బాధ్యత కానీ ఇవాళ మున్సిపల్ పాలక మండలికి, ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్కు, అదే రకంగా మున్సిపల్ కమిషనర్కు లేదు అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాం.
ఇవాళ జనగామ పట్టణంలో పుట్టగొడుగుల్లక్క ప్రైవేటు వాటర్ ప్లాంట్లు అనేకం వెలిసినాయి. ఏ ఒక్క వాటర్ ప్లాంట్ కూడా ఇవాళ నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్నటువంటి పరిస్థితి లేదు, ఐఎస్ఐ మార్కు లేదు. అంతేకాకుండా ముఖ్యంగా టీడీఎస్ పాటించాలి. ఆ టీడీఎస్ ద్వారానే అది రక్షిత మంచినీరా కాదా తెలవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ టీడీఎస్ ఏ ఒక్క వాటర్ ప్లాంట్ కూడా పాటించడం లేదు. అట్లనే ఆ యంత్రం లేదు. ఇవాళ జనగామ పట్టణానికి మంచినీటి సమస్య పరిష్కారం కోసం చీటకోడు రిజర్వాయర్లో ఏర్పాటు చేసినటువంటి ఫిల్టర్ బెడ్ ఏదైతే ఉందో అది ఇవాళ ఆలనా పాలనా లేకుండా ఇవాళ యంత్రాలన్నీ కూడా ఖరాబ్ అయిపోయినాయి. ఏ సమస్య మీద చెప్పినా ఇవాళ పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉండలేదు. ఇవాళ తేలికపాటి భావం ఉన్నది. అందుకోసం సిపిఎంగా చెప్పదలుచుకున్నాం, ఇవాళ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ అలసత్వాన్ని వీడి తక్షణం ప్రజలకు మంచినీటి అందించడం కోసం కృషిగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకుంటే రానున్న రోజులలో మున్సిపాలిటీని అదే రకంగా అధికారులను దిగ్బంధిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.